Bhakti Channel కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో లక్ష్మి స్థిర నివాసం కోసం ఆర్థిక పరిస్థితులు మెరుగుపడే ఆరు ముఖ్యమైన పాయింట్లు ఏంటి అనేవి చూద్దాము. అనేక చాలా మంది కూడా చిన్న చిన్న మార్పులు చేసినా కూడా సంపద నిలకడగా ఉండట్లేదు అని చెబుతూ ఉంటారు. అలాంటి వారి కోసము ఈ ఆరు పాయింట్లు బాగా ఉపయోగపడతాయి. చివరిలో చిన్న శుభ సూచకం కూడా చెప్తాను, తప్పకుండా ఈ వీడియోని చూడండి. మొదటి పాయింట్, ఇంట్లో శుభ్రత, శాంతి. లక్ష్మీదేవి పరిశుభ్రతను, శాంతిని చాలా ఇష్టపడుతుంది. పూజ గది, ఇంటి వాతావరణము చాలా నీట్గా ఉండాలి. పగిలిపోయిన, పాడైపోయిన వస్తువులు ఇంట్లో ఉంటే తొలగించాలి. ఇంటి లోపల మనం మాట్లాడే మాటలు కూడా మానసిక శుభ్రతను నిర్ణయిస్తాయి. రెండు, ధన ప్రవాహం నియంత్రణ. వచ్చే డబ్బు కంటే ఖర్చు ఎక్కువగా ఉండకుండా చూసుకోవాలి. కొంచెం అయినా సరే పక్కన పెట్టేలాగా, సేవింగ్ చేసుకునేలాగా ఉండేలాగా చూడాలి. దానం యొక్క ధర్మ ప్రభావం. చాలా పెద్ద మొత్తంలో కావాల్సిన అవసరం లేదు. ప్రతి వారం ఒకసారి చిన్న సహాయం చేశామన్నదే ముఖ్యం. దానం చేసిన వ్యక్తికి ధన భాగ్యం తిరిగి రెట్టింపు అవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మన దగ్గర ఉన్నది కొంచెమైనా సరే ఎంతో అంత దా ఉన్న దాంట్లో దానం చేయడం ఉత్తమము. లక్ష్మీ మంత్రాల శక్తి. ఓం శ్రీ మహాలక్ష్మాయ నమః. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. ప్రతిరోజు పదకొండు సార్లు జపిస్తే మన మనసు శాంతిగా. శుక్రవారం దీపం పెట్టి కనకధార స్తోత్రం చదివితే మన ఇంట్లో డబ్బు నిలకడగా ఉంటుంది. ఐదు, వాస్తు సర్దుబాటు. ఇంటి ఉత్తర దిశ ధనానికి సంబంధించిన దిశ. అక్కడ శుభమైన ఒక దీపము, గణపతి లక్ష్మీ ఫోటో లేదా ఒక చిన్న పెట్టడము, చిన్న మొక్క పెట్టడం అనేది చాలా ముఖ్యమైనది. ఆగిపోయిన గడియారాలు, పగిలిపోయిన వస్తువులు దక్షిణ తూర్పు దిశలో ఉంచడం వల్ల ధన ప్రవాహం అనేది ఆగిపోతుంది. ఆరు, అలవాట్లు మారితే అదృష్టం మారుతుంది. కోపం, చెడు మాటలు, అసహనం ఇవి నెగటివ్ ఎనర్జీని పెంచుతాయి. కృతజ్ఞత, శాంతి, మంచి భావాలతో ఉండడం అనేది ఎప్పుడు ప్రతిరోజు ముప్పై సెకండ్లు నా వద్దకు ధనం వస్తుంది, నా వద్దకు శాంతి వస్తుంది అని అనుకుంటూ ఉంటే మనసు ధనాశక్ ధనాన్ని ఆకర్షిస్తుంది. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పసుపు కుంకుమలతో పూజించడం చాలా శుభమైనది. మన ప పర్సులో ఒక వెండి నాణ్యాన్ని ఉంచుకోవడం కూడా ధనాన్ని ఆకర్షిస్తుంది. అలాగే ఉప్పుని ఒక మూల పెట్టినా కూడా అది నెగటివ్ ఎనర్జీని తీసుకొని మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని అనేది ప్రొడ్యూస్ చేస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. ఓం లక్ష్మీదేవి నమః.